ఓరి ఎండుకొండరా పౌడి కొండ రామ రామ. ఓరి ఎలవాడు రామ రామ. ఓరి ఎలవాడు శంకరుడు రామ రామ. ఎండుకొండ పెడుకొండ ఏలేడు వాడు లోకాల శంకరుడు కరుణ కన్నులు కరి మనహరులు కరుణులు ఇచ్చానందులే. ఓరే దండు వాడు రా శంకరుడు రామ రామ.
వికాస్ గాడేడి?
ఓరి శంకరుడు రా బాయి ఉన్నదో రామ రామ. అమ్మవారు రా పార్వతి రామ రామ. ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ. అఖిలాండ కోరి బ్రహ్మాండ నాయకుడు ఆడముగ్గురమ్మల కన్న మూల గురుముని జగమల మాతమ్మ వాడమక్కుల సీతావరి భ్రమరాంబ శాంభవి. ఓరి ఆది శక్తుల అమ్మ రామ రామ. అయ్యో ఆది శక్తుల అమ్మ రామ రామ. పార్వతి పార్వతి పరమేశ్వర భక్తులు భూలోక నగరం లోపల అనేకులు. అందులోపల భూలోక నగరంలోన భూలోక నగరంలోన ఏ పట్లం ఉన్నదయ్యో, ఏ బలగరం ఉన్నదయ్యా, మూలవాడు రాజ్యం ఉన్నదా, ఏ గొప్ప దేశం ఉన్నదా, ఏ ఈ గడి దగ్గర ఉన్నదా, బారాపల్లి ఉన్నవాడా, మూలబడ్డ దేశం ఉన్నదా, పుష్పంగ నగరం రా రాజ్యం ఏలేవాడు రాజులెవరున్నారయ్యా, దొరలెవరున్నారయ్యో, దండువాడు రాజు ఉన్నాడా, పుష్పంగన మహారాజురా, ఆ రాజు భార్య ఉన్నదా, ఆడవిల్ల ఉన్నదిరా, కాంతమాదేవి ఉన్నదా, వాళ్ళకెక్క చూడయండి మేడ, ఇక దిగుసల బంగారి మేడ, ఇక దూదమాడ జాజి మేడ, ఇక అల్లాలి మేడక్క మేడ, ఇక బతుకో బంగారమే బాబుగారు ఉన్నదా. అయ్యా రాజకుమారాజు అయ్యా కుమారాజా ఎవరు నాయనా ఇక్కడ ఇక్కడ భూలోక నగరం లోపల ఊరికి ఉత్తరాన దానికి దక్షిణాన పుష్పంగ నగరాన్ని ఏలేడు వాడు పుష్పంగన మహారాజు. అగో రారాజు భార్య ఆడపిల్ల కాంతమాదేవి. వాళ్ళకు ఎక్కి చూడ ఎన్ని మేడ ఓ దేవుడా, ఇక దిగుతున్న బంగారు మేడ ఓ దేవుడు, ఇక దూరమాడ గాజు మేడ ఓ దేవుడా, ఇక లాలు మేడ లక్క మేడ ఓ దేవుడు, వాళ్ళకు వంద సవ లక్షలాది ఓ దేవుడా.
ఆవుల మందలుండే ఓ దేవుడా.
అందరుండే ఓ దేవుడా.
ఏ వస్తా
ఏ
భూలోక నగరం లోపల పేరు గల్ల పట్టణమనంగా పుష్పంగ నగరాన్ని ఏలేడు వాడు పుష్పంగన మహారాజు. ఆగో రారాజు భార్య నాయనో అయ్యో ఆగో ఆడవిల్ల కాంతమాదేవున్నదయ్యా ఓ పెద్దలారా. పుష్పంగ నగరాన్ని ఏలేటి వాడు పుష్పంగన మహారాజు రారాజు భార్య ఆడవిల్ల కాంతమాదేవి. వాళ్ళకు ఎక్కి చూడ ఎన్ని మేడాలు, ఈశ్వర బంగారు మేడాలు, మాడదాది మేడ, లాలు మేడలు, లక్క మేడలు. ఆగో ఏటి మీద ఎడ్ల మంద, పాడి మీద బర్ల మంద, ఆదిని గుడ్ల మీద ఆదిని అవల మందులు, పెద్ద గుడ్ల మీద వేలాది మందులు, కోను గుడ్ల కోలాది మందలు, లాతమాడుదోడు లాగల మందలు, ఇష్ట సంపతి అష్టభాగ్యం ఉన్నది. ఆగో ఏనుగలవి ఎన్నున్నది, గుర్రాల బంగారం ఉన్నది, సేనా సిబ్బంది బాగానే ఉన్నదయ్యా. రాజుల కత్తిరి కాడ పుష్పంగన భారత రాజ్యం వేలుతున్నాడు. ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా కన్న తల్లి కాంతమాదేవి ఉంటున్నది. ఆగో రాజుల కత్తిరి కాడ రాజు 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 మంటలు పడుతున్నాడు, రాజుల దానం చేస్తున్నాడు, పైన మంటలు పడుతున్నాడు, ప్రజలు దానం చేస్తున్నాడు. అచ్చగల్ల ముచ్చగల్ల అరదేశి పరదేశి జంగాల దాసలు వెళ్తుకుంటే పెంచి ఉచ్చం పెడుతున్నాడు రాజ్యాల రాజు. ఆగో ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా కన్న తల్లి కాంతమాదేవి ఎండ పోయటలో నీళ్ళు వెళ్తున్న, ఆకలి నెలకు అన్నాలు పెడుతున్నది, దూపల నెలకు నీళ్లు వస్తున్నది. తన గ్రామం లోపల తన పట్టణం లోపల పాలు ఇంకటి పసి పాలుంటే ఆగో పాడి ఎవరు దానం చేస్తున్నది కాంతమాదేవి. ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా కాంతమాదేవి ఏనాడు ఉంటున్నదో ఆగో ఆ కన్న తల్లి ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా ఉండంగా అట్లా కొన్ని రోజులు, వారాలు, పక్షాలు, మాసాలు, కొన్ని వస్త్రాలు ఏనాడు గడుస్తున్నాయో ఆ వస్త్రాలు గడవంగా ఈనాటికైనా కనుక భారతదేశం లోపల గొప్ప పండుగ అంటే పెద్దల వస్తున్నది పెద్దల మాస, బాలకు వస్తున్నది బతుకమ్మ పండుగ, పిల్లలకు వస్తున్నది పీరీల పండుగ. మరి బతుకమ్మ పండుగ రోజు కోటవారి గొంతులంతా, బాబువారి బంతులంతా, వారి యువతులంతా, కాపు వారి కాంతలంతా బతుకమ్మలు పట్టుకొని కనకాలమ్మ పండుగ కాడ ఆడుకోను పోవంగా పాడుకోను వంగ కన్న తల్లి కాంతమాదేవి కళ్ళ తోడు ఊసింది. మరి అది కాకుండా వాడి కాలం లోపల కన్న తల్లి చంద్రయ్య మరణమైపోతే ఆ చంద్రయ్యకు కన్న కొడుకులు ఉండబడికే కన్న తల్లి యొక్క చచ్చిపోయినాడు యొక్క యొక్క తలకొర్ర పెట్టిండ్రయ్యా.
ఈ వల్ల పదకొండవ రోజు నాడు పదకొండు రోజుల పండుగ చేస్తున్నారు. ఆ కన్న తండ్రి చంద్రయ్యకు కన్న బిడ్డలు ఉండబడికే ఓ నాన్న ఎక్కడ వెళ్ళిపోతే ఓ నాన్న చంద్రయ్య అని పదకొండు రోజుల తండ్రి కల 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 కన్న పెడుతున్నారయ్యా. ఆగో రేపు రేపటికల్లా మాకు మోకాళ్ళు ఉండరు కాయి మోతులు కాయి ఊరు దూరం అయ్యి కాడికి దగ్గర అయి నువ్వు మంచాల వాడు మరణం అయిపోయినాడు. మాకు తల గొర్రె పెట్టడానికి ఒక గాన ఒక్క కొడుకన్న లేకపాయే, తల మూసుని చేసడానికి ఒక కన్న ఒక్క బిడ్డన్న లేకపాయనా అని ఆగో కన్న తల్లి కల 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 కన్న పెట్టింది. భర్తను ఒప్పించి ఒప్పించేది గాని ఆగో ఊరుకు ఉత్తరాన అచ్చమల్ల ఇచ్చమల్ల తోటల్లా శివశంభుని గుడి లోపల పూజలు సేవలు కట్టింది. బలదేవుడు మెచ్చి బలమోడు కట్టరాక, వరదేవుడు మెచ్చి వరం ఇచ్చరాక ఆగో నేను పూజలు బంద్ పెట్టా, నేను సేవలు బంద్ పెట్టినా అని కన్న తల్లి శివశంభుని గుడి లోపల పూజల సేవలేయంగా దేవదేవుడు దేవతంగమయ్య మెచ్చి ఆ కన్న తల్లి కాంతమ్మ దేవి గర్భవాసం అందు అగో సంతానబల ఓడి కట్టినాడనయ్యా ఓ పెద్దలారా. కన్న తల్లి కాంతమాదేవి గర్భవాసమందు సంతాన బలం ఏనాడు ఓడి కట్టుకొని ఏడేడు మెడలకు రావద్దా. ఒకేసి గడియల ఓగిళ్ళు గడవాయ, రెండేసి గడియల రేగు వల్ల వారు, మూడేసి గడియల ముద్దాయి పిండు, నాలుగేసి గడియల నవ సందులు వాసి, ఐదేసి గడియల ఆవుతులు ఓది అట్టున పిండి విడి తిరిగింది. తొమ్మిది గడియల్లా ఆ కాంతమాదేవి గర్భవాసమందు చక్కదనాల కన్నబడు ఊడుతున్నాడు. ఓ రామ రామ. కన్న తల్లి కాంతమాదేవి గర్భవాసమందు చక్కదనాల కన్న కొడుకు ఏనాడు పుట్టిండో కొడుకు పుట్టిన ముక్కాన మూడు గడియల కన్న తల్లి కాంతమాదేవి మూడు చెల్లి అందింది. ఆగో పక్కనే ఉన్నది ఏడుగురు రాజులు కళ్ళ తోడవచ్చిండ్రు. కన్న తల్లికి స్నానాలు వయ్యాలే, కన్న కొడుకు స్నానాలు వయ్యాలనా అని అగో జాలారు బండల్లా వేడినీళ్ళు సన్నీళ్ళు ఏకం వేసి కన్న కొడుకు స్నానాలు వస్తున్నారు ఏడుగురు దాసలు. ఏడుగురు దాజలు కన్న కొడుకు చిన్న అబ్బా ఎంత ముద్దుకున్నాడు ఎంత లాయనున్నాడా అని ఆ కన్న కొడుకును పట్టుకోని కన్న తల్లి వేడి పోయి కన్న తల్లి ఒడి లోపలేస్తామా అని తల్లి ఉన్నారు వాళ్ళు ఏడుగురు దాటి వాళ్ళు ఓ దేవుడా, ఇక ఏడుగురు దాటి వాళ్ళు ఓ దేవుడా, ఇక తల్లి ఉన్న వేడిగాడ నారాయణ, ఇక వాళ్ళు ఎరవచ్చినారా ఓ దేవుడా.
వచ్చినారా ఓ దేవుడా,
అమ్మా నా తల్లి కాంతమాదేవి,
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయరా,
నా తల్లి రాగకన్న తల్లి ఓ మాయిలా,
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయరా.
అమ్మా కాంతమాది నీ గర్భవాసం అందు చక్కదనాల కొడుకు పుట్టినా అని ఆ కన్న కొడుకును తీసి అదో కన్న తల్లి ఒడి లోపల వేస్తున్నారు ఏడుగురు దాజల్లు.
నా ఏడేడు వేళ అయ్యో మరి ఏడేడు మేడల్లా కలి ఏడు బిడ్డల్లా కళ్ళ తల్లి చూడు కాంతవాదేవి. ఏ ఆడలు ఏమనుకుంటున్నావో కొడుకులు కానాలే, కోరిక తీరాలే, బిడ్డలు కానాలే, భ్రమ తీరాలే. కొడుకులేమో సంపాదించి అమ్మాయి పెడితే కూర్చొని కుంగ తిందామని కాదు. మొలకంత ఒక పిల్లగాడుంటే తండ్రి కాదరా, తమ్మంత బిడ్డుంటే తల్లి కాదరా. ఏ మానవుడికైనా చూడండి, వెయ్యి ఏళ్ళు బతికినా ఏడు తప్పది, నూరు ఏళ్ళు బతికినా సావు తప్పది. లక్షలకు అధికారి ఏడు లవల అన్నమే కానీ నేను బంగారం ఎవరు కొంచెం అవ్వ. మన ఎమ్మడి మానవుడు ఎమ్మడి ఎండి బంగారం కొడుకులు కోడళ్ళు వాళ్ళు బిడ్డలు మనవలు మనవరావు ఎవరు రారమ్మో. మంచి పేరు ఒక్కటి, చెడ్డ పేరు ఒక్కటి తప్ప మనమడి మాత్రం ఏది రాదు అని కన్న తల్లి కాంతమాదేవి వెయ్యి ఏళ్ళు బతికిన ఏడు తప్పది, నూరు ఏళ్ళు బతికిన సావు తప్పది. ఓనాడు కాకుండా ఓనాడు మేము భార్య భర్తలు మరణం అయిపోతే తల కుర్రాయి పెట్టడానికి ఓ కొడుకులు ఉండాలి, తల కూర్చొని ఏడ్చడానికి ఆడపిల్లలు ఉండాలా అని అదరకిచ్చి కుదరకిచ్చి రాయేశ్వరుడు భర్తలు లక్కోల కడిగి చేసుకున్న భర్తలు సెలవు తీసుకొని దేవుని గుళ్ళల్లో పూజలు చేసింది. ఆ భగవంతుడు ఎండికొండ శివుడు ఎవడవాడు రాజరాజేశ్వర స్వామి గర్భవాసం ఆ తల్లి కలిగిన గర్భవాసం కొడుకు నోడి కట్టంగా ఎనకటి కాలం సత్యకాలం నీతి కాలం ధర్మకాలం కాబట్టి కన్న తల్లి కడుపు లోపల నవ తొమ్మిది గడియ లోపల ఒక్కగాని ఒక కొడుకు పుట్టిండు ఓ పెద్దలో. కన్న తల్లి కాంతమాదేవి పశ్చిమ అనంతరాలు పసుపు తల్లి ఆ కొడుకు కళ్ళ చూసింది. అబ్బబ్బ నా కొడుకు ఎంత ముద్దు ఎవలాయలు ఉన్నాడు, పొడిసే పొద్దుకల్లా పొడవకల్లా దున్నే నాయుడి నడవకులే కోసే కొడుకు తిరివకులే నా కొడుకు వాడి వంకలేవు. మా వల్ల మా చందమామ కల్లా నా కొడుకు అందంగా ఉన్నాడు అవ్వాలి. కొడుకులు పట్టుకొని ఆ తల్లి సంబరపడుతుంది, సంతోషపడుతుందమ్మా. అందుకే అంటారు కన్న తల్లి ప్రేమలు ఘనమైన ప్రేమలు. కన్న తల్లి ఉంటే కొడుకు బిడ్డలు కనిపిస్తారు, చేసుకున్న భార్య ఉంటే పైసలు నుంచి ఎవరికి కుదారుతుంది. మరి కారంలో కారం ఏ గొప్ప ఏ కారం గొప్పదంటే మమకారం గొప్పదంటారు, వాసంలో వాసం ఏ వాసం గొప్పదంటే విశ్వాసం గొప్పదంటారు. మరి కన్న తల్లి చూడు ఇన్నేళ్ళ బట్టి ఆరు ఏడు కూడా పదమూడు సంవత్సరాలు కొట్టి నా కడుపులో కొడుకు పుట్టిందని ఆ తల్లి అధిక ప్రేమతో ఆ కొడుకుని ఎత్తుకోని తల్లి సంబూర పడతా సంబూర పడతా అయ్యో సంతోషపడతా
సంతోషపడతాదేవి రామ రామ.
కొడుకు ఎంత ముందు ఉన్నాడు, ఏములా ఉన్నాడు,
ఇక ఎంత ముందు ఉన్నాడు ఏమి ఉన్నాడు,
ఎంత ముందు ఉన్నాడు, ఏములా ఉన్నాడు.
ఇక ఎంత ముందు ఉన్నాడు ఏమి ఉన్నాడు,
అరవై ఆరు ఉన్నాయి,
ఇక అరవై ఆరు ఉన్నాయి అసలే కాలున్నాయి,
ముప్పై ఆరు ఉన్నాయి, చంద్రరేఖలు ఉన్నాయి.
ఇక ముప్పై ఆరు ఉన్నాయి చంద్రరేఖలున్నాయి.
కన్న తల్లి కొడుకును ఎత్తుకున్నది సంబరపడంగా సంతోషపడంగా మూడొద్దుల్లా ఐదొద్దుల్లా కొడుకును ఆ తల్లికి తాళాలు వస్తున్నారట. ఓరి
ఇక ఇంత ఇంత రామ రామ.
ఇంత పిల్ల
అయ్యా ఇంత ఇంత పిల్లగాడు రామ రామ.
ఏడు ముళ్ళ ఇరవై ఒక్క రోజు దగ్గరికి రావంగా మరి ఇప్పటికైనా అప్పటికైనా నూడు ఎవలా అక్కలా ఆలకించేది దాతలా అన్నలా తమ్ములా కథలే పెద్దలా అలి పన్న చిన్నలా.
ఆ ఆ
మరి ఇప్పటికైనా అవ్వయ్య పేరు పెడితే పిల్లగాళ్ళకి అర్ధాయుష్ అంటారు, బ్రాహ్మణులు పేరు పెడితే నిండా నూరేళ్ళ ఆయుష్ ఉంటదట.
ఆ ఆ
భగవంతుడి గణతో సమాన బ్రాహ్మణులు అంటారు అని పొలాపులు పట్ల వెళ్ళి ఇరవై మంది బ్రాహ్మణులు తీసుకొని వచ్చాను.
ఆ ఆ
వచ్చిన బ్రాహ్మణులందరికీ బంగారు కుర్చీలే బంధు కూర్చున్న బ్రాహ్మణులు
ఆ
కొడుకును ఎత్తుకొని భార్య భర్తలు వచ్చిన బ్రాహ్మణుల చేతుల కొడుకులు పెట్టిండ్రు.
ఆ
అయ్యా తిథులు నక్షత్రాలు వారాలు గడియలు మాసాలు సిరిగిన కొడుకు పేరు పెట్టివంగా ఆ కన్న కొడుకు కనుక ఎద్దు మూత పంచాంగాలు ఏళ్ళ మూత పంచాంగం ఇచ్చిండ్రు. చిటికె కమ్మలు సిక్వాయించురు, పెద్ద పెద్ద కమ్మలు పేరు కూడా తీసిండ్రు. ఏడుగా మూత పంచాంగం తీసిండ్రు. ఏనాడు కనుక కమ్మ కమ్మకు వారం వస్తూ ఉంటే చూసినట్టున్నది పిల్లగారి పేరు సూర్యలాభం, అడిగట్టున్నది పిల్లగారి పేరు అర్ధలాభం ఉన్నది. ఏక చక్ర మహాబోధిత ద్విచక్రియ పండిత, మూడు చక్రాలు ఒక చెంచాలి నా చక్రం నా పండిత, పాంచక్రియ పరమ పండిత. అన్ని తీర్ల పిల్లగాడు ఐశ్వ ఐశ్వర్యాలతో వెరిగిన రానున్న కాలానికి పిల్లగాడు రాజ్యమే ఉన్నది. మహేశ్వరుని వలన పిల్లగాడు పుట్టిండు కాబట్టి ఆ కన్న కొడుకు పేరు పేర్లను పెడుతున్నారు ఓ పెద్దలారా. మరి ఆ యొక్క మహేశ్వరుడు వలన పుట్టిన కన్న కొడుకు పేరు మైపాల రాజని పేరు పెట్టిండు ఓ పెద్దలారా. నా సప్పటి కొట్టుమంటే ఎవరు కొడతారే గాజుల పల్లెలు సప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయిపోయింది ఈ గాజుల పల్లెలు. నీతికి అన్నం లేదు, నిజానికి ఏనాడు ఒక్క విలువలేదు. నిజం చెప్పిన మాట ఏమంటారు? లంగరా అంటారు. డాల్గోలు చేసే కింది మీది మీది కింది చేసిన మాట నిజమంటారు. కానీ నిండాగా ఏనాడు బట్టలు కట్టుకొని నీటి మాటలు చెప్తే ఎవరు వింటలేరు మాటలు. అదే టీవీ లోపల యాభై వేలు టీవీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని రిమోట్ చేతులు పట్టుకొని వెళ్ళాక మంచాలు పట్టుకొని రిమోట్ చేతులు పట్టుకొని ఏదైనా ఇంగ్లీష్ లోపల కట్రాలని ఎగిరట్టాడు ముసలి ముసలాడు ఉత్సవ ఉత్సవ సొలి కట్టుకుంటా ఇక కాడ కొట్టు అంటే కొడతాడు సప్పట్లు. కానీ ఈ యొక్క ఉగ్గు కథ కాడ ఉగ్గు కథ బొగ్గు కథ అవుతున్నాయి. ఓ కాడ కథ చెప్తే ఈ చెల్లి అంతా బట్టి మంది ఉండేది. ఇప్పుడు ఈ ఊళ్ళో ఏ ఊళ్ళో కథ చెప్తే కానీ ఇంట్లో తప్ప ఎవరు. నాలుగు ఆటలు కొట్టే తినటానికి అత్తమే కథ చూస్తానికి ఎవరు వస్తలేరు. ఆ కన్న కొడుకు పేరు ఏనాడు పేరు పెట్టంగా ఆ కన్న తల్లి సంబరపడ్డది, సంతోషపడ్డది. బంగారు తొట్టెల్ల కొడుకు వంట పెట్టింది. ఆరు మూడు ఆరు ఏడు కూడా పదమూడు సంవత్సరాలు కొట్టి నా కడుపులో కొడుకు అయి పుట్టినవురా. ఏ తల్లి ఏమనుకుంటది? కొడుకుల కనాలి, కోరిక తీరాలి, బిడ్డల కనాలి, భ్రమ తీరాలనుకుంటది. బంగారు తొట్టెలు కట్టింది కన్న కొడుకు తీసి ఏనాడు ఒక బంగారు తొట్టెల్ల వంట పెట్టుకోని నా కొడుకు నీకనే నాకు లాలిపాట జోపాట వాడతారా అని లాలిపాట జోపాట ఎట్లా వాడుతున్నది ఆ కన్న తల్లి. లవణ పవన శ్రీశైలవాస జోలారి జో ఏడు కన్నా కొడకా జోలారి జో.
ఐదు పాల
కొడుకా ఏడిస్తే నిన్ను ఎవరు జోలారి జో ఎత్తుకోలేరు కొడుకా జోలారి జో. కొడుకా రఘురాముడు ఏసి జోలారి జో ఉయ్యాలాలు కొడుకా జోలారి జో. కొడుకా చిలికౌరా కన్నా కొడుకా జోలారి జో చిలికాపు నీవు కాదా జోలారి జో.
కొడుకా ఎన్నట్టి వాళ్ళు జోలాలి జోజో ఎన్ని ఉయ్యాల కొడుకా జోలాలి జోజో. పైసిచ్చి నేను వాళ్ళు జోలాలి జోజో పైడి ఉయ్యాల కొడుకా జోలాలి జోజో. కొడుకు ఎత్తుకొని కన్న తల్లుడు కాంతమాదేవి నా కొడుక మైపాల రాజా అని కన్న కొడుకుని పట్టుకొని ఎండి గిన్నెల ఎన్నాడు వస్తాను పైడి గిన్నెల పాలారు వస్తూ ఉంటే ఓరి ఇంతరా పిల్లగాడు ఇంతరా పిల్లగాడు ఇంత పిల్లగాడు మైపాల మహారాజు ఒక్కళ్ళ పిల్లగాడు ఒక్కడి ఒక్కటి రెండు నెలలు, ఒక్కడి ఒక్కటి రెండు నెలలు, రెండు ఒకటి మూడు నెలలురా, మూడు మూడు ఆరు నెలలురా నాయనా, మూడు మూడు ఆరు నెలలు ఓ దేవుడా, ఆరు నెలల పిల్లగాడు నారాయణ, ఆరు నెలల పిల్లగాడు మైపాల రాజు అరుగుల మీరే అంబాడుతున్నాడే అమ్మా. ఏడాది బాలుడు బాలుడయ్యేరా మరి పిల్లగాడు మైపాల ఏడాది పిల్లగాడు అవుతున్నాడు. కన్న తల్లి సక్కకెత్తుకొని ఎన్ని గిన్నెల ఎన్నాడు పడుతున్నది, ఇప్పుడు సక్కకెత్తుకొని బయట గిన్నెల పాలాలు తాగిపిస్తున్నది. నా ఇంటింత పిల్లగాడు మరి పాలరాజు నాయనో అయ్యో ఆట పాటలు మీద మరి పాలరాజు ఐదేళ్ళ పిల్లగాడు ఇల్లు ఓ పెద్దలారా.
కొడుకుని కల్లా చూస్తుంది ఆ తల్లి కాంతమాదేవి ఏమనుకున్నది, లేక లేక నా గర్భస్థానం ఒక్కడే కొడుకు పుట్టిందవ్వా. కోడి దేవుళ్ళకు మొక్కంగా కొడుకు పుట్టిందని నా కొడుకు కనుక చెరి పెద్దోడు కావాలి. లంగ సోమది పట్టద్దు నా కొడుకు లంగ కావద్దు, దొంగ సోమది పట్టి దొంగ కావద్దు, బడి దొంగ సోమది పట్టి నా కొడుకు బడి దొంగ కావద్దు. ఇక ఇసోటి ఇసోటి పిల్లగాని చెల్లి చేతులు చెల్లు కలిగాని మొత్తం చూస్తారు రాళ్ళే. ఇక దొప్పుడు చెల్లు వచ్చినాయి లంచ పడుకుని నవ్వుతాడు. ఇక దొప్పుడు చెల్లు వచ్చినాయి మొత్తం చేతులకి పొలగాని చెల్లు దొప్పుడే దొప్పుడు. ఇక శరీరం పదానికి గట్ల అటవా గోదవాడు. ఇక కన్నతల్లి ఏమనుకున్నది, రానున్న కాలానికి నా కొడుకు రాజ్యం ఏలా మైపాల రాదు, నా కొడుకు దేశం ఏలేదు ఉన్నది. అవయ్యే చదువు చెప్తే పిల్లగాని వంట పట్టబోలు. సారి చెప్పిన మాట సక్కగా ఉంటే వింటారాట, బాగా పంతులు చెప్పిన మాట పాటించి వింటారాట. రారా నా కొడుకు మైపాల రాజు తడిపి తడిపి తానాలు వసి బల్లలో అడగొట్టి వస్తారా అని కన్న కొడుకు కనుక ఆటలు గెలిపోయిండు, బాగా గెలిపోయిండు, గసొంటోళ్ళతో ఏదో ఆడుకుంటాడు. మరి నా కొడుకు ఎవరింటి కాడ ఎరుకులు ఆడుకొని వచ్చి తాళం పోసి బల్లె అడగొచ్చేస్తా కానీ కొడుకు తాళంలో ఎట్లా పోతున్నది కాంతమాదేవి. కొడుకా మైపాల బొంగురాలు ఆడేది బౌడల్లా బౌడల్లా నాయి రాజా బౌడల్లా, బొంగురాలు ఆడేది బౌడల్లా బౌడల్లా నాయి రాజా బౌడల్లా. ఏడాలెక్కి లేడు నా కొడుకు నా కొడుకు మై పాలవారాజు. ఏడాలెక్కి లేడు నా కొడుకు నా కొడుకు మై పాలవారాజు. గోళీలు ఆడేది గోడల్లా గోడల్లా నాయి రాజా గోడల్లా. ఏడాలెక్కి లేడు నా కొడుకు నా కొడుకు మై పాలవారాజు. రసల్లా ఆడేది రసల్లా రసల్లా నాయి రాజా రసల్లా. ఏడాలెక్కి లేడు నా కొడుకు నా కొడుకు మై పాలవారాజు. గోళీలు ఆడేది గోడల్లా గోడల్లో నాయి రాజా గోడల్లా.
గోళీలు ఆడేది గోడల్ల గోడల్ల రాజ గోడల్ల.
ఏడాలెక్కి లేడు నా కొడుకు నా కొడుకు మై పాలవారాజు.
ఏడాది నా కొడుకు మై బాల మహారాజు.
తిరగోడేది సింతల్లా సింతల్లా నాయి రాజా సింతల్లా.
ఆడేది చింతల్ల చింతల్ల నాయి రాజ చింతల్ల.
ఏడాది నా కొడుకు నా కొడుకు మై పాలమారాజు.
లేను నా కొడుకు నా కొడుకు మై పాలమరాజు.
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు మై పాలమారాజు.
కొడుకుల జాడల్లరా తల్లి బయలుదేరా,
కొడుకుల జాడల్లరా తల్లే బయలెల్లనా,
కొడుకుల జాడల్లరా తల్లి బయలుదేరా.
కొడుకుల జాడల్లరా తల్లే బయలెల్లనా,
వాడల పొన్నారా పోతనే ఉన్నది,
వాడల పొన్నారా ఓతలు ఉన్నది,
ఇయ్య మేడల పొన్నారా పోతనే ఉన్నది.
ఈ మేడల పొన్నారా ఓతలు ఉన్నది.
టోపీ పెట్టుకున్నది ఓ సోనియా గాంధీ మా షింటి గారు కనిపించిందా? గాయకి ఒకరి గీయకరి కనబడ్డాడు. గీతలన్నీ పిల్లగా పిల్లవా పిల్లగానిరా మా ఊరు కనిపించిందా? ఈయన రజనీకాంత మా ఊరు కనిపించిందా? మా ఊరు మా షింటి గారు ఎటు పోయిందా? తల్లి కొడుకున్న వేడికి రావో దేవుడా.
కొడుకుల వేడికైనా దేవుడు
తల్లి కాంతమా కాంతమదేవి,
ఈ కన్న తల్లి కాంతమా కాంతమదేవి,
తల్లి కాంతమా కాంతమదేవో,
ఈ కన్న తల్లి కాంతమా కాంతమదేవో,
వాడవాడ వెళ్ళినది కళ్ళ తల్లి,
వాడవాడలెల్లినాది కన్నతల్లో,
వారి వేడ వెళ్ళినది కళ్ళ తల్లి.
కన్నతల్లో,
ఇయ్య కొడుకుల వేడి కల్లా రావచ్చేనా,
కొడుకుల వేడి కల్ల రానవచ్చనా,
కన్న కొడుకు తల్లి కళ్ళ చూడరా.
కల్లా కొడుకులు తల్లి కళ్ళ చూసరా,
ఈ అలవాటలంటలేమి నా తల్లిరా.
ఎవరి మాటలంటలేమి కదల్లిరా.
కొడుకా ఓరి నాని, ఓరి చింటూ,
ఆ
ఏందని అవలంచే.
శబాష్ శబాష్.
కావాలంటారా?
ఉన్న కాడికి
కథ చెప్తావు, ఏమి దగ్గర చెప్తావు? పనులు రెండే ముచ్చట్లు.
అన్న తెలుసు కదా, నేను
వాయ్.
మరి రెండే ముచ్చట్లు.
అంతే.
కథ అన్నప్పుడు జోకు లేదు, నిజమైనట్టు ఉంటుంది.
అదే బరాబర్.
జోకు ఉండాలి, ఏడుపు ఉండాలి.